నూనె జాతి పంటలలో వేరుశెనగ పంటను ప్రధానమైనదిగా చెప్పుకోవచ్చు. ఈ వేరుశెనగ పంటలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, అదేవిధంగా అధిక దిగుబడులు సాధించాలి అంటే ఎటువంటి సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఈ కొత్తపట్నం ప్రాంతంలో మంచి దిగుబడులు చూడవచ్చు, ఇత్యాది అంశాల గురించి ఈ కొత్తపట్నం వ్యవసాయ మండలాధికారి S సుచేరిత గారు మన ముందున్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ముఖ్యంగా నూనె జాతి పంటలలో ప్రధానంగా చెప్పుకోవాలి అంటే వేరుశెనగ పంట చాలా ప్రధానమైనదిగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ కొత్తపట్నం ప్రాంతంలో ప్రధానమైన భూములు వచ్చేసి ఇసుక భూములు. ఈ ప్రాంతంలో వేరుశెనగ పంట బాగా తీసుకోవాలి అంటే ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, అదేవిధంగా ఎటువంటి సమగ్ర సస్యరక్షణ పద్ధతులు పాటిస్తే ఈ వేరుశెనగలో గణనీయమైన దిగుబడులు చూడవచ్చంటారు?
వేరుశనగ పంట వేసుకోవడానికి ఇసుక నేలలు శ్రేష్టంగా ఉంటాయండి. అయితే ఈ ఇసుక నేలలో కూడా ఉదజని సూచిక 6.5 నుంచి 7, 7.5 లోపు ఉన్న నేలలైతే అనుకూలంగా ఉంటాయి వేరుశనగ పంటను పండించుకోవడానికి. కొత్తపట్నం మండలంలో ఇసుక నేలలు వేరుశనగ పంటకు చాలా అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఎక్కువగా ప్రజలందరూ కూడా, అంటే ఫార్మర్స్, రైతులందరూ కూడా వేరుశనగ పంటను దాదాపు సంవత్సరం పొడవునా కూడా 3 కాలాల్లో కూడా వేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ పంట వేసుకునేటప్పుడు విత్తన మోతాదు గింజ బరువును బట్టి మనం వేసుకోవాల్సి ఉంటుంది. జనరల్గా ఇక్కడ కొత్తపట్నం మండలంలో వేసేది వేరుశనగ పంట ట్యాక్ 24 వెరైటీ ఆ రకము వేసుకుంటారు. అదే ఈ ప్రాంతానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది, దిగుబడి అధికంగా వస్తుంది. అయితే ఈ ట్యాక్ 24 వెరైటీలో మనము వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి రికమెండేషన్ ప్రకారం అయితే 60 కేజీల గింజలు మాత్రమే మనము విత్తనం మోతాదు ఉంటుంది. కానీ ఇక్కడ రైతులు మాత్రము దాదాపు 200 కేజీల దాకా వేస్తున్నారు. కాకపోతే విత్తన మోతాదును తగ్గించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి 60 కాకపోయినా సుమారుగా ఒక 100 నుంచి 120 కేజీల వరకు సరిపోతుంది. కాబట్టి ఈ విత్తన మోతాదును తగ్గించుకున్నట్లయితే విత్తనాలకు అయ్యే ఖర్చును కూడా తగ్గించుకొని దీని సందర్భంగా టోటల్గా మనము ఖర్చు తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. అలా విత్తనాలు తక్కువ వేసుకోవడం వలన కూడా అధిక దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. విత్తన మోతాదు ఈ ఇసుక నేలల్లో 100 నుంచి 120 కేజీల వరకు అని ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే 60 కేజీలు కాకుండా ఇక్కడ ఫార్మర్స్ నుంచి తీసుకున్న ఫీడ్బ్యాక్ ప్రకారం ఏంటంటే తక్కువ విత్తనాలు నాటడం వలన కలుపు ఎక్కువగా వస్తుంది కాబట్టి ఇసుక నేలల్లో దాన్ని నివారించడం కోసం అని చెప్పేసి మేము 200 కేజీల దాకా పెడుతున్నామని చెప్పి చెప్తున్నారు. కానీ అది 120 కేజీల వరకు పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది, అధిక దిగుబడులు తీసుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ మోతాదు విత్తనాలు పెట్టడం వలన మనకి తెగుళ్ళు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. మరియు పోషక లవణాలు మొక్కలన్నిటికీ సమపాళ్లలో అందకుండా దిగుబడి తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విత్తన మోతాదును చక్కగా ఈ తక్కువ విత్తన మోతాదుతోటి వేసుకోవడం వల్ల అధిక దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది.
మేడం గారు, మరి ముఖ్యంగా ఇవాళ రైతులు మార్కెట్లో విత్తనం తెచ్చుకోవడం, నేరుగా పొలంలో వేసుకోవడం చూస్తున్నాం. మీ వ్యవసాయ శాఖ వారంతా కూడా ఖచ్చితంగా విత్తన శుద్ధి చేసుకుంటే ప్రాథమికంగా వచ్చేటువంటి తెగులు రాకుండా ఉంటాయి. విత్తన శుద్ధి చేసి ఉన్నా కూడా రైతు స్థాయిలో ఖచ్చితంగా విత్తన శుద్ధి చేసుకోవాలని చెప్పేసి వ్యవసాయ అధికారులు ఈ విత్తన శుద్ధి మీద అవగాహన కల్పిస్తున్నారు. మీరు ఎట్లాంటి సలహాలు ఇస్తారు ఈ విత్తన శుద్ధి అంశంపై?
తప్పకుండా అండి. ఖచ్చితంగా విత్తనాలకు విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత మాత్రమే విత్తనాలు నాటుకోవాలి. అలా ఏ విధంగా చేసుకోవాలంటే వేరుశనగ విత్తనాలకి 1 కేజీ విత్తనానికి 3 గ్రాముల మ్యాంకోజెబ్ కానీ లేదా 1 గ్రాము కార్బండిజం కానీ పొడి మందును పట్టించాలి. అలానే ఫస్ట్ టైం వేరుశనగ వేసేవాళ్ళు కానీ లేదా వరి మాగాణుల్లో వేరుశనగ విత్తనాలు వేసుకొని వేరుశనగ పంట సాగు చేసుకునే వాళ్ళు రైజోబియం కల్చర్ను కూడా పట్టించాలి. అట్లానే వేరు పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో అయితే ఇమిడాక్లోపిరిడ్ అనే మందుని 1 కేజీ విత్తనానికి 2 మిల్లీలీటర్ల చొప్పున కలిపి శుద్ధి చేసుకోవాలి. అట్లా వీటన్నిటికి మించి వేరుశనగలో మెయిన్గా వచ్చేది కాండం కుళ్ళు తెగులు అనేది వస్తుంది. దాన్ని నివారించడానికి కోసం అని కానీ 1 కేజీ విత్తనానికి 10 గ్రాముల ట్రైకోడర్మా విరిడిని కలిపి విత్తుకుంటే కాండం కుళ్ళుని అనే తెగుల్ని నివారించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు విత్తన శుద్ధి అనేది మాత్రం కంపల్సరిగా చేసుకోవాల్సి ఉంటుంది. విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల మనకు దాదాపు పంట 30 నుంచి 45 రోజుల దాకా ఎటువంటి తెగుళ్ళు కానీ పురుగులు కానీ ఆశించకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలా విత్తన శుద్ధి కనుక చేసుకోనట్లయితే అవి పంట ప్రారంభ దశ నుంచి చీడపీడలు ఆశించి పంటను నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులందరూ కూడా విత్తే ముందు విత్తన శుద్ధిని చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఇలా విత్తన శుద్ధి కనుక చేసుకున్నట్లయితే కనుక ప్రారంభ దశ నుంచే తెగుళ్ళు పురుగులు ఆశించడం వలన వాటికి సంబంధించిన మనము పురుగు మందులు వాడటానికి ఎక్కువ ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. దానివలన దిగుబడి పెరగాలి అంటే ఆ పురుగులను అరికట్టాలి కాబట్టి మరలా మరలా పురుగు మందులను ఉపయోగించడం వలన ఖర్చు అధికమయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా దిగుబడి పెరిగినా కూడా మనకి ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి మనకు వచ్చే ఆదాయం తగ్గుతుంది. కాబట్టి విత్తన శుద్ధి చేసుకోవడం వలన ఈ విధమైన ఖర్చుని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
అధిక దిగుబడులు సాధించాలి అనే ఉద్దేశంతో రైతులు చాలా వరకు కూడా విత్తనం మోతాదు పెంచుతూ సాంద్రీయ పద్ధతిలో మరి వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఇలాంటి సందర్భాల్లో ఒత్తు మొక్కలు పడడం వల్ల వాటిలో పోటీతత్వం పెరిగి ఈ పోషకాలను సరిగా అందక చాలా వరకు కూడా పంట దిగుబడి రాకపోవడం, వచ్చినా కూడా నాసిరకం పంట రావడం, ఇట్లాంటి సందర్భాలు మనం ఎన్నో చూస్తున్నాం. మరి ఈ విత్తనాన్ని ఏ విధంగా విత్తుకోవాలి, విత్తేటప్పుడు ఎంత మోతాదులో విత్తనాన్ని వేసుకోవాలి ఇత్యాది అంశాల గురించి రైతులకు మీరు ఎటువంటి అవగాహన కల్పిస్తున్నారు, ఎట్లా చేస్తే బాగుంటుందంటారు?
ట్యాక్ 24 వెరైటీ అయితే కనుక కొత్తపట్నం మండలంలో సంబంధించిన ఇసుక నేలల్లో సరిపోతుంది. ఇక కొంచెం ఎక్కువగా అనుకున్నప్పుడు దాదాపు 100 కేజీల వరకు అని చెప్పి ఉన్నాము. అలా కాని పక్షంలో మొక్కల సాంద్రత ఎక్కువ అవడం వలన తెగుళ్ళు పురుగులు ఎక్కువగా రావటం వలన దానికి సంబంధించి మందులు మళ్ళీ వేయడానికి ఖర్చు ఎక్కువ చేయాల్సి ఉంటుంది. కాబట్టి తగు విత్తన మోతాదు, గింజ బరువుని విత్తే సమయాన్ని బట్టి విత్తన మోతాదును చూసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అలాగే విత్తనాన్ని గొర్రుతో కానీ నాగటి చాళ్ళలో కానీ విత్తాలి. విత్తే సమయంలో నేలలో తగినంత తేమ ఉండే విధంగా చూసుకోవాలి. అట్లనే 5 సెంటీమీటర్ల కన్నా ఎక్కువ లోతు కాకుండా విత్తుకోవాలి. ఆ విధంగా ఇంకా ఏమిటంటే ఆఖరి దుక్కులో 4 నుంచి 5 టన్నుల పశువుల ఎరువును కూడా వేసుకోవడం వలన భూమి సారవంతంగా ఉండి మొక్క పెరుగుదలకి మరియు పోషకాలు అన్ని సమగ్రంగా మొక్కకు అందడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనము భాస్వరము, పొటాషు ఇలాంటివన్నీ కూడా చివరి దుక్కులో వేసుకోవాలి. దాంట్లో భాస్వరానికి సంబంధించి 100 కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను, 33 కేజీల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను ఒక ఎకరానికి వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే 18 కేజీల యూరియాని ఆఖరి దుక్కులో వేసుకోవాలి. లేదా నీటిపారుదల అంటే ఇప్పుడు మనకు కొత్తపట్నం మండలంలో నీటిపారుదల అంటే స్ప్రింక్లర్స్ కింద పండిస్తారు కాబట్టి వాటర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి దానికి 9 కేజీల యూరియాని విత్తే సమయంలో వేసుకోవాలి. మిగిలిన 9 కేజీల యూరియాని 30 రోజుల తర్వాత పూత సమయంలో వేసుకున్నట్లయితే అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుందండి. అలాగే నీటిపారుదల కింద సాగు చేసే వేరుశనగ పంటకి ఎకరానికి 200 కేజీల చొప్పున జిప్సంను తొలి పూత సమయంలో వేసుకున్నట్లయితే ఊడలు బాగా దిగి మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుందండి. వర్షాభావ పరిస్థితుల్లో ఉన్న వేరుశనగ అయితే జనరల్ కొత్తపట్నం మండలంలో అయితే దాదాపు అందరూ కూడా స్ప్రింక్లర్స్ కిందే ఈ పంటను సాగు చేస్తారు కాబట్టి వీళ్ళందరూ కూడా 200 కేజీల జిప్సంను తొలిపూత సమయంలో వేసుకుంటే మంచి దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా వర్షాభావ పరిస్థితుల్లో పండించే వేరుశనగ పంటకైనట్లయితే దాదాపు విత్తిన తర్వాత 45 రోజుల్లో ఈ జిప్సంను వేసుకున్నట్లయితే మంచి ఊడలు దిగి అధిక దిగుబడిని సాధించడానికి అవకాశం ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పిన ఎరువుల మోతాదన్నీ కూడా జనరల్గా సాధారణంగా ఉండే రికమెండేషన్ ప్రకారము చెప్పినవండి. అలా కాకుండా మన పొలంలోని మట్టిని వ్యవసాయ శాఖ వారు ఖచ్చితంగా మట్టి పరీక్షలు చేసి దానికి సంబంధించి ఒకటి సాయిల్ హెల్త్ కార్డ్ అనేది ఒకటి ప్రతి ఒక్క రైతుకి అందేలా చర్యలు తీసుకుంటున్నారు. ఆ విధంగా సాయిల్ హెల్త్ కార్డ్ రికమెండేషన్ ప్రకారము వారి పొలంలో నత్రజని ఎక్కువ ఉందా, భాస్వరం ఎక్కువ ఉందా, లేదా పొటాష్ ఎక్కువ ఉందా, ఏది ఎక్కువ ఉంది ఏది తక్కువ ఉంది అనేది వాళ్ళు పంట ప్రకారము ఆ సాయిల్ హెల్త్ కార్డులో రాసి ఉంటారు. దాన్ని చూసుకొని మా పొలంలో ఏది తక్కువగా ఉంది అన్నదాన్ని బట్టి వాళ్ళు ఆ పోషకానికి సంబంధించిన ఎరువుని ఎక్కువగా వేసుకోవడం వలన మంచి దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. జనరల్గా ఇవి ఇప్పుడు నత్రజని ఎక్కువగా ఉంది అని కనుక మన సాయిల్ హెల్త్ కార్డులో వచ్చి ఉన్నట్లయితే దాంట్లో అప్పుడు నత్రజనిని మనము ఇందాక చెప్పిన రికమెండేషన్లో 20% తక్కువ వేసుకోవాలి. అలాగే నత్రజని తక్కువ ఉంది అని వచ్చినట్లయితే ఆ రికమెండేషన్లో 20% పెంచి వేసుకోవాలి. ఈ విధంగా ఎరువుల్ని యాజమాన్యం పాటించినట్లయితే మంచి దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా పక్క వారిని చూసి మన పొలంలో కూడా వాళ్ళ పొలం బాగా గ్రీన్గా నిండు పచ్చగా ఉంది, నిండు ఆకుపచ్చగా, మంద కూడా అలా ఉండాలి అన్న ఉద్దేశంతో ఇతర రైతులను చూసి మన పొలంలో కూడా ఇంకాస్త యూరియా వేసుకుందాము అని అట్లా వేసినట్లయితే కనుక అందరికన్నా ఖర్చు పెరగడము, ప్లస్ దానివల్ల తెగుళ్ళు పురుగులు ఎక్కువ ఆశించడం వలన మళ్ళీ మనం దానికి సంబంధించి మళ్ళీ పురుగు మందులు ఇవన్నీ కొట్టి మళ్ళీ మన పైరుని చక్కబరుచుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల ఖర్చు పెరుగుతుంది. కాబట్టి అలా కాకుండా సాయిల్ హెల్త్ కార్డ్ రికమెండేషన్ ప్రకారము ఇప్పుడు నేను వివరించిన విధంగా వేసుకున్నట్లయితే మంచి దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకి ప్రస్తుత పరిస్థితుల్లో జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ అంటే పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం, అందరూ కూడా ఆ దిశ వైపే అడుగులు వేయాలని చెప్పేసి ప్రపంచం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఎందువల్లంటే మనకి ఈ గ్లోబల్ వార్మింగ్ అనేవి ఇవన్నీ కూడా ఈ జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ చేయడం వలన కొంతవరకు మనము తగ్గించవచ్చు అనే ఉద్దేశంతో, అలాగే నా జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ నుంచి వచ్చే పంటను, ఆ ఆహార పదార్థాలను మనం తీసుకోవడం వలన ఆరోగ్యకరంగా కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ మంది రైతులు జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ని అవలంబించవలసిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మా మండలంలో, కొత్తపట్నం మండలంలో చాలా వరకు చేంజ్ అవుతున్నారు. కాకపోతే ఇంకా చేంజ్ అవ్వాల్సి ఉంటుంది. కంప్లీట్గా అంటే వాళ్ళు మధ్యలో కొన్ని పురుగు మందులు వాడుతున్నారు. అలా కాకుండా సీడ్ టు సీడ్, విత్తనం వేసిన దగ్గర నుంచి మళ్ళీ విత్తనం తీసుకునేదాకా కూడా అన్ని ZBNF పద్ధతుల్ని అవలంబిస్తే పంట దిగుబడి బాగానే వస్తుంది. అలాగే భూమిని కూడా బాగు చేసిన వాళ్ళం అవుతాము. అంటే నేల సారవంతం అవుతుంది, నేల గుల్లబారుతుంది. అప్పుడు మొక్కలకు కావలసిన గాలి వాటి ద్వారా వాటికి బాగా అంది, వేర్ల ద్వారా బాగా అంది మనకి అధిక దిగుబడి రావడానికి ఆ విధంగా పండించిన ఆహార పదార్థాలను మనం తీసుకోవడం వల్ల మనం కూడా ఆరోగ్యకరంగా ఉంటాము. కాబట్టి ఈ ZBNFని అందరూ అవలంబిస్తే చాలా బాగుంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
రైతులంతా కూడా చాలా వరకు ఈ ఎరువుల మీదనే ఆధారపడి వ్యవసాయం చేస్తున్నారు. వ్యవసాయాధికారులు వానపాముల ఎరువు వాడండి, జీరో బడ్జెట్ తోటి వ్యవసాయం చేయండి, అదేవిధంగా తక్కువ పెట్టుబడితోటి పంటలు పండించుకుంటే రైతు లాభంగా ఉండేదానికి అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. అందులో భాగంగా పచ్చిరొట్ట ఎరువులు పెంచండి, పచ్చిరొట్టతోటి భూమి సారవంతమవుతుందని చెప్పేసి అంటుంటారు. మరి ఈ పచ్చిరొట్ట ఎరువు ప్రాధాన్యత ఎంతవరకు ఉందంటారు?
ఖచ్చితంగా అండి, పచ్చిరొట్ట ఎరువులు ఖచ్చితంగా వాడాలి. ఇప్పుడు వేరుశనగ వేసే పొలాల్లో మనకు గవర్నమెంట్ వారి నుంచి వచ్చే వ్యవసాయ శాఖ ద్వారా ఇచ్చే పచ్చిరొట్ట పైర్లలో ముఖ్యమైనది మనకు ఉపయోగపడేది సన్ హెంప్ అంటే జనుము. ఆ జనుముని మనకి ఒక్కొక్కరికి వచ్చేసి ఒక బ్యాగ్ 40 kgs ఉంటుంది. ఆ 40 kgsలో కూడా అది ఒక హెక్టార్కి సరిపోతుంది. అంటే 16 కేజీలు జనుము ఒక ఎకరానికి సరిపోతుంది. ఇవి మీరు వేరుశనగ పంట వేసుకునే ముందుగా కనుక ఈ విత్తనాలు నాటుకొని అది పూత సమయంలో ఒక 35 days 40 days మధ్యలో గనక అది దున్నుకున్నట్లయితే భూమి సారవంతమవుతుంది. ప్రాక్టికల్గా మా మండలంలో కొంతమంది రైతులైతే ఒకసారి ఈ జనుము వేసుకున్న తర్వాత అసలు మళ్ళీ మీరు జనుము ఎప్పుడు ఇస్తారు అని అది వేసిన తర్వాత వేరుశనగ పంట వేసుకున్న వాళ్ళకి అధిక దిగుబడులు వచ్చినాయి. వాళ్ళు చాలా ఆనందాన్ని వెలిబుచ్చారు. అందుకని అప్పటి నుంచి కూడా ఆ ఫార్మర్స్ సత్యమా ఫార్మర్స్ను కూడా మోటివేట్ చేసి జనుములు బాగా తీసుకుంటున్నారు. అవి నాటుకున్న తర్వాత వాళ్ళకి ఎంత దిగుబడి పెరిగిందనేది కూడా వాళ్ళు చాలా ఆనందపడ్డారు. ఈ విషయంలో మా మండలంలో అంటే కొత్తపట్నం మండలంలో జనుములు దాదాపు ఇప్పుడు ఈ సంవత్సరానికి గాను 93 క్వింటాళ్ళు మాకు అలాట్ చేస్తున్నారు. దాంట్లో దాదాపు 93 క్వింటాళ్ళు కూడా మేము డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అడిషనల్ క్వాంటిటీ కూడా అడుగున్నాము. తద్వారా రైతులందరూ కూడా ఈ జనుము పచ్చిరొట్ట పైర్లను ఉపయోగించుకుంటే నెక్స్ట్ వేరుశనగ వేసుకోవడం వలన అధిక దిగుబడి సాధించవచ్చని, తద్వారా భూమి సారవంతమవుతుందని మరొకసారి తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి రైతు ఈ పచ్చిరొట్ట పైర్ల విత్తనాలు మన డిపార్ట్మెంట్ తరపు నుంచి వచ్చినాయన్నీ తీసుకునైనా, ఒకవేళ డిపార్ట్మెంట్ వారి ద్వారా అందని పక్షంలో బయట కొనుక్కొనైనా కూడా వేసుకుని భూమిని సారవంతం చేసుకుని పచ్చిరొట్ట పైర్లను ఉపయోగించి నెక్స్ట్ తద్వారా ప్రధాన పంటకు సంబంధించి దిగుబడి బాగా పెరుగుతుందని, కాబట్టి ప్రతి రైతు కూడా పచ్చిరొట్ట పైర్లను పెంచి పూత దశలో కలియదున్నుకోవాలని తెలియజేస్తున్నాము.
ఏవో గారు, మనం గమనించినట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు చాలా వరకు కూడా అనుభవం ఉంటుంది. అయితే కొంతమంది అవగాహన లేమితోటి పైరు మీద ఏదైనా లోపాలు కనిపించినప్పుడు వెంటనే అది తెగులుగా భావించి తెగులు మందులు, పురుగు మందులు వాడటం జరుగుతూ ఉంది. అది సూక్ష్మ పోషకం ద్వారా వచ్చిందా లేకపోతే ఎటువంటి లోపాల వల్ల అది వచ్చిందా తెలుసుకోకుండా ఈ రసాయనిక మందులు, రసాయన ఎరువులు వాడుతున్నారు. సూక్ష్మ పోషకాలు పంటపై కనిపించినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? వాటిని ఎలా సవరించుకుంటే పంటలో మంచి దిగుబడులు చూడవచ్చంటారు?
అలాగే అండి, సూక్ష్మ పోషకాల్లో మనకి వేరుశనగలో ముఖ్యంగా కనపడే సూక్ష్మ పోషక లోపాలు ఏమేంటి అంటే జింక్, ఐరన్ మరియు బోరాన్. జింక్కు సంబంధించి మనకి జింకు లోపించిన పైరు ఆకులు ఎలా ఉంటాయి అంటే అవి చిన్నవిగా ఉండి గుబురుగా ఉంటాయి. తర్వాత మొక్కలు గిడసబారిపోతాయి. ఆకు ఈనె మధ్య భాగము పసుపు రంగుగా మారుతుంది. ఈ లక్షణాలు ఉన్నప్పుడు ఆ మొక్కకి మనము జింక్ లోపం సంభవించినట్లుగా గుర్తించవచ్చు. ఈ లోపాన్ని సవరించడానికి మనం ఎకరానికి 400 గ్రాముల జింక్ సల్ఫేట్ని 200 లీటర్ల నీటిలో కలిపి వారం వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేయాలి. దీనికంటే ముందుగా కూడా మనం జింక్ లోపాన్ని నివారించడానికి వ్యవసాయ శాఖ నుంచి గవర్నమెంట్ ప్రభుత్వం వారు మనకి జింకును కూడా ఉచితంగా 100% సబ్సిడీపై కూడా ఇస్తున్నారు. ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని మనము 3 పంటలకు ఒకసారి, అంటే సీజన్లో ప్రతి సీజన్ వేస్తారు కాబట్టి 3 సీజన్లకు ఒకసారి కనుక మనము 20 కిలోల జింక్ని భూమిలో వేసుకున్నట్లయితే ఈ జింకు లోపం రాకుండా నివారించుకోవచ్చు. అలాగే ప్రతి సీజన్లో వేసేటట్లయితే కనుక 10 కేజీల జింక్ సరిపోతుంది. కాబట్టి ఈ వ్యవసాయ శాఖ నుంచి ఇచ్చే ఈ 100% సబ్సిడీ, దీనికైతే మీరు డబ్బులు కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీ సాయిల్ హెల్త్ కార్డ్ రికమెండేషన్ ఆధారంగా ఈ జింక్ అనేది మీకు ప్రభుత్వం వారి నుంచి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలా కాని పక్షంలో మీరు పంట వేసుకున్న తర్వాత కనుక జింక్ లోపం కనిపించినట్లయితే ఇంతకు పూర్వం నేను చెప్పినట్టు జింక్ సల్ఫేట్ని 400 గ్రాముల జింక్ సల్ఫేట్ని 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ అలాగే మనకి ఐరన్ డెఫిషియన్సీ కూడా మనకి వేరుశనగ పంటలో చూస్తుంటాము. దానికి సంబంధించిందంటే లేత ఆకులు పసుపు పచ్చగా మారిపోయి తర్వాత తెలుపు రంగుకు మారుతాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ ఐరన్ డెఫిషియన్సీ అంటే ఇనుము ధాతు లోపంని నివారించడానికి 1 కేజీ అన్నబేది మరియు 200 గ్రాముల సిట్రిక్ ఆమ్లాన్ని 200 లీటర్ల నీటిలో కలిపి దీన్ని కూడా వారం వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఇనుప ధాతు లోపాన్ని కూడా సవరించుకోవచ్చు. బోరాన్ అనేది బోరాక్స్ రూపంలో 4 కేజీల బోరాక్స్ని విత్తేటప్పుడు కనుక వేసుకున్నట్లయితే మనకు బోరాన్ డెఫిషియన్సీ ఉండదు. ఈ బోరాన్ ఉపయోగం ఏంటంటే కాయలు గట్టిగా ఉండటానికి ఉపయోగపడతాయి, గింజ అభివృద్ధికి బోరాన్ బాగా తోడ్పడుతుంది. జింక్ డెఫిషియన్సీ, ఐరన్ డెఫిషియన్సీ అనేది గమనించకుండా అది కూడా ఏదో తెగులనో లేకపోతే ఏదన్నా పురుగు ఆశించిందనో అలా అనుకుని దానికి మళ్ళీ మీరు పురుగు మందులు, తెగుళ్ళు మందులు స్ప్రే చేయడం వలన అనవసరమైన డబ్బు ఖర్చు తప్ప ఉపయోగం ఉండదు. కాబట్టి మీరు సంబంధిత వ్యవసాయ అధికారి కార్యాలయంలో వ్యవసాయ అధికారిని కానీ లేదా మీ ప్రాంతపు ఎంపీఈఓని కానీ సంప్రదించినట్లయితే అది సూక్ష్మధాతు పోషకము లోపమా లేదా తెగుళ్ళకు సంబంధించినదా అనేది మీకు వివరించడం జరుగుతుంది. దాని ప్రకారము మనము నెక్స్ట్ నివారణ చర్యలు చేపట్టినట్లయితే మనం ఖర్చు ఎక్కువ పెట్టకుండా అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది.
ఈ వేరుశెనగలో కూడా కీలక దశల్లో తెగుళ్ళు ఆశించి పంట పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎటువంటి సమగ్ర యాజమాన్యాన్ని ఆచరిస్తే మంచి దిగుబడులు చూడవచ్చంటారు?
జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ ప్రకారము మనం ముందుకు వెళ్దాం అనుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు రసం పీల్చే పురుగులు కానీ ఇతర చిన్న చిన్న పురుగులు, పేనుబంక, పచ్చదోమ, తెల్లదోమ, పిండి నల్లి ఇలాంటి వాటన్నిటికి కూడా నీమాస్త్రం అంటే ZBNF products అంటే పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం కింద మనం తయారు చేసుకునే నీమాస్త్రము, పొగాకు కషాయము, ఎండుమిర్చి వెల్లుల్లి ద్రావణము ఇలాంటివన్నీ వాడటం వలన మనం అటు ఆ రసం పీల్చే పురుగుల్ని నివారించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ZBNF పద్ధతిలోనే వేరుశెనగలో ఎక్కువగా వచ్చేది కాండం కుళ్ళు తెగులు. ఆ కాండం కుళ్ళు తెగులు నివారించడానికి మనము బయో ఫెర్టిలైజర్గా ట్రైకోడర్మా విరిడి, ఆ ట్రైకోడర్మా విరిడిని ఎక్కువగా ఉపయోగించుకున్నట్లయితే కాండం కుళ్ళు తెగులుని నివారించి మనం అధిక దిగుబడుల్ని పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫైనల్గా చెప్పేది ఏంటంటే జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ వైపే మనము అడుగులు వేయాలనుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ రసాయనిక ఎరువులు కానీ పురుగు మందులు కానీ తగ్గించి సాధ్యమైనంత వరకు మనము పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో వాడే ఘనజీవామృతము, జీవామృతము మరియు వివిధ రకాల కషాయాలు, పురుగు మందులు వాడకుండా వాటి స్థానంలో వివిధ రకాల కషాయాలను ఉపయోగించుకొని మనము అధిక దిగుబడులను తీసుకోవచ్చు. అదేవిధంగా ఖర్చు తగ్గించుకోవచ్చు. ఆ కషాయాలు మనకు మన ప్రాంతంలో దొరికే వివిధ రకాల ఆకుల నుంచి తయారు చేసుకొని కషాయాలు తయారు చేసుకుంటాం కాబట్టి వాటికి అంత ఎక్కువ ఖర్చు అవ్వదు. కాబట్టి తద్వారా మనము కొంచెం దిగుబడిలో ఏదైనా కొంచెం తగ్గినా కూడా ఆదాయం మాత్రం ఎక్కువగానే వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించి ఈ దిశ వైపు అడుగులు వేయడం వలన మనకి ఆరోగ్యకరమైన జీవనం సాగించడానికి మరియు దాని ద్వారా పండించిన ఆహార పదార్థాలు తినడం వలన మనమందరము ఆరోగ్యకరంగా ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వేరుశెనగలో ఎట్లాంటి సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటిస్తే మంచి దిగుబడులు తీసుకోవచ్చు ఇత్యాది అంశాల గురించి చాలా చక్కటి సలహాలు రైతులకు అందించారు. నమస్కారం మేడం.
Thank you అండి.